Rajanna Sircilla జిల్లాలో జరిగినటువంటి అత్యంత దారుణమైన సంఘటన. ఎందుకంటే 10వ తరగతి విద్యార్థి 10వ తరగతి చదువుతున్నాడు, ఆయన ఉరి వేసుకొని చనిపోయాడు. బట్ రీజన్ తెలిస్తే మాత్రం నిజంగా ఎవరికైనా సరే ఒక రకంగా కోపం వస్తుంది, లేదంటే జాలి వస్తుంది, లేకపోతే ఎందుకు ఇట్లా పిల్లలు ఇట్లా తయారైనరు అనేది కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ పిల్లాడికి చెడు వ్యసనాలు అలవాటయ్యాయి. అంటే ఒక 6 months back actually cigarette తాగుతూ వాళ్ళ తల్లిదండ్రులకు కనిపించడం జరిగింది. సో ఊరు ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే కోనరావుపేట మండలం సుద్దాల గ్రామానికి చెందినటువంటి ఈ అబ్బాయి పేరు వచ్చి శ్రీనివాస్. ప్రస్తుతం 10th class చదువుతున్నాడు. అయితే 16 years అతను. సో సిగరెట్ తాగేసరికి అది తండ్రి కంటపడ్డాడు. సో తండ్రి ఇట్లా ఎంతవరకు కరెక్ట్ మనకు తెలుసు కదా. సో ఇట్లా ఎస్పెషల్లీ మగపిల్లలు అండ్ 16 ఏట ఉన్న మగపిల్లలు ఒక్కసారిగా ఈ సిగరెట్ తాగడం ఏంటి అనేది ఎవరైనా తల్లిదండ్రులు కొంచెం తిడతారు, మందలిస్తారు. కొన్ని కొన్ని టైమ్స్ అయితే 10th class విద్యార్థి కాబట్టి మేబీ 1-2 దెబ్బలు వేసినా కూడా పెద్ద ఆశ్చర్యం లేదు. ఇక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. బట్ తండ్రి కోపంతో యాక్చువల్లీ నువ్వు ఇది కరెక్టా, 10వ తరగతి చదువుతున్నావు, సిగరెట్ తాగడం ఏంటి అని కొంత గట్టిగానే మందలించాడు. సో ఏం చేశాడు, 6 months back జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. అప్పుడు పురుగుల మందు ఉంటుంది కదా, ఆ పురుగుల మందు తాగేశాడు. పురుగుల మందు తాగిన తర్వాత హాస్పిటలైజ్ అవ్వడం, ఆ తర్వాత హాస్పిటల్లో ఆయనకు ట్రీట్మెంట్ చేయడం, కొంత బెటర్ అయ్యి ఇప్పుడు బాగానే ఉన్నాడు అనుకున్న టైంలో, కానీ 6 నెలల నుంచి కూడా తండ్రి మందలించిన తర్వాత అసలు ఇంట్లో ఎవరితోని కూడా మాట్లాడడం లేదు, మాట్లాడడం మానేశాట. సో కోపంతో, అంటే చేస్తుంది తప్పు అని చెప్తే కూడా ఇప్పుడు తల్లిదండ్రులది తప్పు అయిపోయిన సిట్యుయేషన్ ఉంది. 16 సంవత్సరాలు నీకేం తెలియదురా, ఇప్పుడే చెడు అలవాట్లకు వ్యసనం అయిపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది చెడ్డ అలవాట్లు, అసలు తాగనే తాగద్దు, సిగరెట్ ఎంత డేంజరస్ అని తండ్రి చెప్పే ప్రయత్నం చేయడంతో అప్పుడు 6 నెలల క్రితం ఈ ఇన్సిడెంట్ జరిగితే అప్పుడు పురుగుల మందు తాగాడు. తర్వాత హాస్పిటలైజ్ అయ్యి ట్రీట్మెంట్ అయ్యి ఆయన ఆ కోపాన్ని అలాగే కంటిన్యూ పెట్టుకొని మనసులో అదే బాధను కంటిన్యూ చేస్తూ అప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు వారి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరితోని కూడా మాట్లాడకుండా చాలా లోన్లీగా ఉంటూ సరే ఇంకా కొంచెం బెటర్ అవుతాడులే, రాను రాను ఆ కోపం తగ్గుతుందిలే అని ఎవరైనా సరే తల్లిదండ్రులు ఆశిస్తూ ఉంటారు. Because సిగరెటే కాదు, ఈ తాగడం కావచ్చు, ఇదంతా కూడా మరీ టీనేజ్ 16 సంవత్సరాలకే ఇట్లాంటివి చేస్తే ఎవరైనా సరే తల్లిదండ్రులు మందలిస్తారు. సో అదే ఆ తండ్రి కూడా చేశాడు. కానీ ఇప్పుడు అదే తప్పైంది. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు చేసిన తప్పైంది మందలించడం. అంటే సిగరెట్ తాగినా ఏమనొద్దు, ఒకవేళ మందు తాగినా ఏమనొద్దు, ఇంకా ఏదైనా చెడు వ్యసనాలు అలవాటు చేసుకొని కంట పడినా కూడా ఏమనొద్దు. ఈ ఇన్సిడెంట్ చూస్తే అదే అనిపిస్తుంది. తీరా ఏమైంది, 6 నెలల తర్వాత కొంత బాగుపడ్డాడు, ఓకే, కోపం తగ్గిన తర్వాత మాట్లాడతాడులే అని అనుకుంటే తీరా చూస్తే నిన్న ఎవ్వరు శుక్రవారం రాత్రి ఇంట్లో ఎవరు లేని టైంలో ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఏమైపోవాలి? ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్న విధానం చూసిన తర్వాత నిజంగా పిల్లలు అసలు ఎట్లా ఆలోచిస్తున్నారు? మినిమం కూడా తల్లిదండ్రులు ఆర్ ఆ అటాచ్మెంట్ అసలు ఉండట్లేదా? ఈ చెడు వ్యసనాలకు బానిసవడమే కాకుండా ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా ఒక శోకం మిగిలించిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. సో పిల్లలు తెలియకపోతే కనీసం వినాలి, వినకపోగా మాట్లాడడం మానేయడం. ఫస్ట్ టైం సూసైడ్ అటెంప్ట్ చేస్తే కాపాడుకొని కొంతవరకు వాళ్ళు పాపం గెటాన్ అవుతున్న టైంలో అగైన్ ఎవరు లేని టైంలో ఆయన సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఏంటి అసలు అంటే ఆయనను అంత కంటికి రెప్పలా కాపాడుకొని బాగు చేసుకొని, మనకు తెలుసు అట్లాంటి ఇన్సిడెంట్స్ చేసిన తర్వాత ఇక కోప్పడడం మానేస్తారు, వద్దు నాన్న ఇట్లా బుదిరించడం స్టార్ట్ చేస్తారు. అదే చేశారు వాళ్ళ తల్లిదండ్రులు కూడా. అయినా కూడా ఎవరు లేని టైంలో చూసి ఇప్పుడు ఉరి వేసుకొని చనిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత అసలు పిల్లల ఆలోచన విధానం ఎంత భయంకరంగా ఉంటుంది. కనీసం అంటే కనీసం వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న గురించి కావచ్చు, ఎవరి గురించి ఆలోచించట్లేదా? మరి మా తండ్రి ఎలా ఎందుకు చెప్పాడు ఏంటి అనేది కూడా కనీస అవగాహన ఉండట్లేదా? ఆ ప్రాపర్ కౌన్సిలింగ్ జరగట్లేదా? కోపం ఎవరి కోసం? ఇప్పుడు లాస్ట్కి వస్తే ఎవరు బాధ ఎవరికి? తల్లిదండ్రులకే. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత అందుకే నేను ముందుగా చెప్పాను కదా, ఈ బాధపడాలో లేకపోతే జాలిపడాలో ఏమీ అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు తల్లిదండ్రులు మాత్రం టోటల్లీ ఆ అబ్బాయిని గుర్తు చేసుకుంటూ, అంటే మేము చేసిన తప్పేంటి అనుకుంటూ బతకాల్సిందే జీవితం అంతా కూడా.